నర్సరావుపేట సత్తెనపల్లి రోడ్లో ఏనుగుల బజార్ ఆవుల సత్రం పక్కన సర్వే నెంబర్ నూట డెబ్బై ఆరులో రెండు వందల నలభై రెండు గజాలు దుర్గం శివప్రసాద్ అనే అతని దగ్గర కొనుగోలు చేసినట్లు కొనుగోలుదారులు బొల్శెట్టి వెంకటేష్, జూలకంటి శ్రీనివాస్, విజయసారథి అనే వారి పేరుతో రిజిస్టర్ కాబడింది. ఒకటి రెండు రెండు ఒకటి సున్నా బై రెండు వేల పద్దెనిమిది పక్కనే ఉన్న వాగులు సైతం ఆక్రమించి అందులో భీములు వేసి కాలువ మొత్తాన్ని కబళించాలని ప్రయత్నిస్తున్నారు. ఆవుల సత్రం పక్కన కట్టుబడి చేసి రేకులు వేయడానికి ఆక్రమణదారులు ప్రయత్నిస్తున్నారు. అందులో షాపింగ్ మాల్ ఏర్పాటు చేయాలని చూస్తున్నారని ఆ చుట్టుపక్కల ప్రజలు చెబుతున్నారు. ఈ వాగు నూట ఇరవై ఆరు అడుగులని, ఇది ఎక్కువ ఆక్రమణకు లోనై ఉందని, వర్షాలు తుఫాను వచ్చినప్పుడు నీళ్లు రోడ్డు మీదికి ఇళ్లలోకి వచ్చి జనజీవనానికి ఆటంకం ఏర్పడుతుందని పరిసరాల ప్రజలు వాపోతున్నారు. గత సోమవారం నాడు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి పీడీఎం జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ తీసుకెళ్లడం జరిగింది. జిల్లా అధికారులు మంగళవారమే తొలగించాలని కమిషనర్ గారికి తెలియజేశారు. ఇప్పటి వరకు ఎలాంటి చర్యల్ని తీసుకోలేదు. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్రమణ జరిగిన వాగు వద్ద ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీడీఎం రాష్ట్ర కమిటీ సభ్యులు వై వెంకటేశ్వరరావు, జిల్లా అధ్యక్షుడు షేక్ మస్తాన్ వలీ, బీసీ నాయకులు బాదుగుండల శ్రీనివాసరావు, ఆర్టీఐ కార్యకర్త వసంతరావు తదితరులు పాల్గొన్నారు. తక్షణమే మున్సిపాలిటీ అధికారులు ఆక్రమణ తొలగించి నీటి ప్రవాహానికి ఆటంకం లేకుండా చూడాలని ప్రజా సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
ఇది కూడా ఆక్రమిద్దామని వేశారు, భీమ్ భీములు వేశారు.
ఆక్రమణ తొలగించాలి. జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు అమలు చేయాలి. జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు అమలు చేయాలి. ఖండించండి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఖండించండి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. కత్వా చెరువుపై ఆక్రమణ చేస్తున్న మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలి. ఖండించండి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం కత్వా చెరువుపై ఆక్రమణ తొలగించేంత వరకు. పోరాడదాం కత్వా చెరువుపై ఆక్రమణ తొలగించేంత వరకు.
మిత్రులారా, సత్తెనపల్లి రోడ్లో ఉన్నటువంటి ఆవుల సత్రం పక్కనే కత్వా చెరువు ఎదురంగా ఉన్నది. ఇది వాగు, పెద్ద చెరువు నుంచి వాటర్ వస్తూ ఉన్నాయి. ఇది నూట ఇరవై ఆరు అడుగులు అని చెప్పేసి ఈ వాగు విస్తీర్ణం ఈ ప్రాంత ప్రజలు చెబుతూ ఉన్నారు. దరిదాపు వంద అడుగులకు పైగా ఆక్రమించి ఉన్నారు. దీనికి రెండు వైపులా ఈ వాగు అటు ఇటు ఆక్రమణలు జరిగి ఉన్నాయి. పక్కన పెద్ద ఎత్తున కట్టుబడి జరుగుతూ ఉన్నది. దాంట్లో షెడ్ కూడా వేస్తూ ఉన్నారు. పక్కన వాళ్ళు ఇదేమిటని అడిగితే షాపింగ్ మాల్ కట్టబోతున్నారు అంటూ ఉన్నారు. ఇటీవల మేము కలెక్టర్ గారికి ఇక్కడ జరిగే విషయాలు ఆక్రమణల మీద అర్జీ కూడా ఇచ్చాం గ్రీవెన్స్లో. ఆయన తక్షణమే కమిషనర్ గారిని ఆదేశించారు, వెంటనే మీరు చర్యలు తీసుకోండి, ఈ ఆక్రమణలు తొలగించండి అని. అయినప్పటికీ అధికారులు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించాలి. ముఖ్యంగా వర్షాలు కానీ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు ఈ వాగు పెద్ద ఎత్తున ప్రవాహం వచ్చి చుట్టుపక్కల ఇళ్లలో కూడా నీళ్లు పోయి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే ఈ వాగు లోపల కూడా ఈ రోజున భీములేసి ఉన్నాయి, అవి తొలగించాలి. రెండు వైపులు ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించి ఈ వాగుని కిందికి వెళ్ళేలాగా ఎలాంటి అంతరాయం లేకుండా తుఫాన్లు వచ్చినా వరదలు వచ్చినా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని, ఆక్రమణలు తొలగించాలని ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కమిషనర్ గారు స్పందించట్లేదు కాబట్టి కలెక్టర్ గారు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారిని కోరుతూ ఉన్నాం.